Rangareddy జిల్లా మణికొండలో కారులో మృతదేహం కలకలం. మారుతి వ్యాన్లో మృతదేహాన్ని గుర్తించిన స్థానికులు వెంటనే 100కి సమాచారం ఇవ్వడంతో హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్న క్యాబ్స్. కార్ డ్రైవర్ వెనక సీటులో మృతదేహం. హత్య, ఆత్మహత్య అనే కోణంలో దర్యాప్తు. వ్యక్తి ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాడనే సమాచారాన్ని సేకరిస్తున్న క్యాబ్స్. కార్ నెంబర్ ఆధారంగా దర్యాప్తు ముమ్మరం. స్థానికంగా ఉన్న సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలిస్తున్న క్యాబ్స్.
చెప్పండి అన్న, ఏం జరిగింది?
నిన్న ఉదయం బయలుదేరిన మా తమ్ముడు రమేష్ యాదగిరిగుట్టకి వెళ్ళాడంట ఫ్రెండ్స్తో కలిసి. సో అక్కడ నుంచి రిటర్న్ నైట్ 11:30 ఆ టైంలో వచ్చారంట. సో I think drink చేసి మళ్ళీ జరిగిందా ఏందనే సబ్జెక్ట్ తెలియదు. పోలీస్ వాళ్ళు వచ్చి వాళ్ళు క్లియర్ చేస్తామని చెప్పి సబ్జెక్ట్ చెప్పారు. మాకు ఉదయం తెలిసింది. మాకు ఊడ్చే వాళ్ళు, మున్సిపల్ వాళ్ళు వచ్చి చెప్పిన తర్వాత తెలిసింది మాకు.
ఏరియాస్కి వెళ్తూ వెళ్తూ మధ్య మధ్యలో ఆల్కహాల్ కన్జ్యూమ్ చేస్తూ తిరిగినారు. సాయంత్రం రిటర్న్ వచ్చే టైంకి 7:30 to 8 మధ్యలో వీళ్ళ ఇంటికి దగ్గర, ఎవరైతే బొద్దుల రమేష్ ఉన్నాడో వాళ్ళ ఇంటికి దగ్గరలో వెహికల్లో ఫ్యూయల్ అయిపోబట్టి రోడ్ మధ్యలోనే, మిడిల్లో పబ్లిక్ పెద్ద తిరిగే రోడ్లోనే వెహికల్ ఆగిపోయింది గోల్డెన్ టెంపుల్ దగ్గర. నా ఇల్లు దగ్గరే కదా, మీరు వెళ్ళిపోండి, నేను ఇంటికి వెళ్ళిపోతా అంటే సరే అని చెప్పేసి వీళ్ళు వెహికల్ దిగి వెళ్ళిపోయినారు. ఈయన బొద్దుల రమేష్ ఒకవైపు, తర్వాత వెంకటేష్ ఒకవైపు, శ్రీకాంత్ రెడ్డి వెహికల్ డ్రైవ్ చేస్తున్నారు. ఇద్దరు దిగి వెళ్ళిపోయిన తర్వాత ఈయన మేబీ ఏదైనా హెల్త్ ఇష్యూస్ అవ్వచ్చు, లేదంటే ఇంకేదైనా ఉందో అది ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది. పిఎంఈ తర్వాత ఆయన చనిపోయినారు. చనిపోయిన తర్వాత పొద్దున మార్నింగ్ జిహెచ్ఎంసీ వాళ్ళు చూసి మాకు త్రో సోర్స్ ద్వారా మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. మేము అక్కడికి వెళ్ళి వెరిఫై చేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని పిలిపించినాము. వాళ్ళు అదే చెప్తున్నారు, పొద్దున ఫ్రెండ్ ఇంటి నుంచి బయటికి వెళ్ళిండు, వాళ్ళ ఫ్రెండ్స్ దీని మీద మాకు అనుమానం ఉంది అని చెప్పేసి ఇన్వెస్టిగేషన్ చేయమని కంప్లైంట్ ఇచ్చింది. 174 సిఆర్పిసి కింద ఎఫ్ఐఆర్ చేసినాము. ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. సీసీ ఫుటేజెస్ అండ్ ఇంక్వెస్ట్లో డీటెయిల్స్ ఏమైనా ఉంటే మనకు వస్తాయి. దాని ప్రకారం మేము ఇన్వెస్టిగేషన్ చేస్తాం. పిఎంఈలో డాక్టర్ గారు ఏదైనా మాకు ఒపీనియన్ ఇచ్చి సస్పీషియస్ ఉంది అని చెప్తే దాన్ని బట్టి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ప్రొసీడ్ అవుతాం.